Welcome to mm studio Telugu. జిల్లేడు పాలు కంటిలో పడితే కనుచూపు తగ్గిపోతుందా? వివరాల్లోకి వెళితే జిల్లేడు చెట్టు మనకు తరచుగా మన పరిసరాలలో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక ఎడారి మొక్క, నీరు లేకున్నా బ్రతకగలదు. దీనిని శాస్త్రీయ నామం calotropis అని అంటారు. ఈ జిల్లేడు పాలు కంటిలో పడితే కనుచూపు తగ్గిపోతుందా అనే వదంతి మనకు వినిపిస్తూనే ఉంది. ఇది నిజమా? కృషి పరాశరం, చరక సంహిత గ్రంథాల నుండి సేకరించిన ఆధారంగా ఇప్పటి వరకు జిల్లేడు పాలు కంటిలో పడితే కనుచూపు పోతుందనే ఆధారాలు ఉన్నాయి. కానీ కంటి చూపు పూర్తిగా పోదు, చూపు మందగిస్తుంది. కారణం, జిల్లేడు పాలలో యాసిడిక్ నేచర్, ఆమ్లనీయత ఎక్కువగా ఉండటం వలన photophobia, cornea, conjunctiva due to epithelial defects కు దారితీస్తుంది. అందువలన జిల్లేడు పాలు పడిన కంటిలో కనుచూపు మందగిస్తుంది. తక్షణమే చికిత్స చేయించుకోవాలి. లేని పక్షంలో పూర్తిగా చూపు పోయే అవకాశం ఉంది. ఒక ప్రయోగం చేద్దాం. జిల్లేడు పాలలో ఆమ్ల లక్షణాలు ఎక్కువగా కలిగి ఉన్నాయనడానికి ఒక ప్రయోగం. ఒక బ్లూ లిట్మస్ పేపర్ను తీసుకొని దాని మీద ఒక డ్రాప్ జిల్లేడు పాలు వేయగానే ఆ డ్రాప్ పడిన పేపర్ రెడ్ కలర్లోకి మారుతుంది. దీనికి కారణం ఆమ్లనీయత ఎక్కువగా ఉందని అనడానికి ఆధారం. ఈ జిల్లేడు చెట్టులో మనిషికి హాని చేసే లక్షణాలు ఉండడమే కాకుండా మానవాళికి ఉపయోగపడే ఎన్నో ఔషధ గుణాలున్నాయి. దీని గురించి రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. టిల్ then నచ్చితే లైక్ చేయండి, అందరికీ ఉపయోగపడే వీడియో అనుకుంటే షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.